విద్వాంసుడైనా పిచ్చివాని వలె వ్యవహరిస్తాడు. చాలా విద్య తెలుసు, కానీ మామూలుగా నాకేం తెలియదండి ఓ పిచ్చోడు లెక్క ఉంటాడు. తర్వాత వేద విధులు ఎరిగిన మహాజ్ఞాని అయినా సరే పశు ప్రవృత్తి ప్రవర్ ప్రదర్శిస్తూ ఉంటాడు. అంటే వాడికి వేదం తెలుసు, ఏది ధర్మమో తెలుసు, వేద వేద జ్ఞానం ఉన్నది వాడికి. అయినప్పటికీ ఓ ప పశువులాగా, అంటే పశువుకి ఏం తెలియదు కదా మామూలుగా, ఏది కనపడితే దాని రా పోతూ ఉంటుంది. ఆ లెక్కలోనే వాడు ప్రప ప్రపంచంలో ప్రవర్తిస్తుంటాడు. ఎందుకని వాడు జ్ఞానాన్ని ఎవరు గుర్తుపట్టకూడదు, గుర్తుపడితే జనం ఫాలో అయిపోతారు. దీనికి ఒక ఉదాహరణ రామ్లాల్ ప్రభుజీ గారి సమయంలో జరిగింది ఒకటి చెప్తాను. ఒక కాశీలో ఒక యోగి ఉండేవాడు. యోగి ఉండగా రోజు గంగానది ఒడ్డున సాయంత్రం అయ్యేటప్పటికి ఒక వ్యభిచార స్త్రీ భోగం అమ్మాయిని భుజం మీద చెయ్యేసుకుని ఓ చేతిలో సీసా పుచ్చుకుని గంగ ఒడ్డునంతా తిరిగేవాట. చూసిన వాళ్ళందరూ ఛీ ఏమిటి వీడు సన్యాసి ఇట్లాంటి పనులు చేస్తున్నాడని అందరూ తిట్టుకునేవాళ్ళు. అయిపోయిందా? అయితే రామ్లాల్ ప్రభుజీ గారి శిష్యుడు కూడా ఇది చూసి ఏమిటి స్వామివాడు సన్యాసి వేషం వేసుకుని ఈ దరిద్ర పనులు చేస్తున్నాడు, అన్యాయం కదా, సన్యాసి వ్రతానికి ఉన్నటువంటి దీన్ని నిష్టని భగ్నం చేస్తున్నాడు అని చెప్పంటే, ఒరే వాడు అసలు నిజ స్వరూపం ఏమిటో రాత్రికి రా నీకు చూపిస్తాను అన్నాడు. అని ఇద్దరు కలిసి వాడు ఉంటున్నది ఇంటికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికీ వీడు యోగంలో గాలిలో లేచి కూర్చుని ఉన్నాడు ఈ ఎత్తున. సరే మరోజు పొద్దున ఆ స్త్రీని పిలిచారు. పిలిచి ఏమో అమ్మ ఏమిటి నీకు వాడికి సంబంధం అంటే, ఏ సంబంధం లేదండి, కేవలం రెండు గంటల పాటు ఆయన నా భుజం మీద చెయ్యేసుకు తిరగడానికి నాకు డబ్బులు ఇస్తాడు, అంతకు తప్పితే నేను అవతలకి వెళ్ళిపోతాను, ఆయనకి నాకు సంబంధమే లేదని చెప్పింది. ఎందుకు చేశాడు ఈయన? నీకు ఇప్పుడు చెప్పింది ఇది పశు ప్రవృత్తి. ఎందుకంటే ఎవరు నిన్ను గొప్పవాడని గుర్తించకూడదు నాన్న, గుర్తిస్తే నిన్ను గోతులో దించుతారు. అర్థమవుతుందా? వచ్చి అదని ఇదని మొదలు పెడతారు, అక్కడి నుంచి ఏదో మాట దయ్యంగా మాట వస్తుంది, అక్కడి నుంచి వీడిని తీసుకెళ్ళి బదనాం చేస్తారు. నువ్వు మొదటే నన్ను వెర్రోడు అని అనుకున్నావు అనుకో, అసలు ప్రాబ్లం లేదు, నువ్వు నా దగ్గర రాలేరు, ఆడ ఆడ ఎందుకు రాడు ఒక వెర్రోడు అని, నువ్వు రావు ఇంకోటి రానివ్వు, అది సంతోషం మనకి. అర్థమైందా? తర్వాత ఆ మహానుభావుడు అన్నీ తెలిసిన వేద చర్చల్లో పాల్గొనడు. అంటే ఓ వేదం గురించి అందరూ ఇంటర్ప్రిటేషన్ మాట్లాడేస్తుంటారు, ఎవడి ప్రజ్ఞ వాడు బయట పెట్టుకోవాలి, నేను అది చదివాను ఇది చదివాను అది మాట్లాడుకుంటూ ఉంటారు కొంతమంది. అక్కడ కీర్తి కండు అంటారు దాన్ని, కీర్తి పొందాలనేటువంటి ఆకాంక్ష. సో దానికి ప్రదర్శిస్తుంటారు. వాడు దీంట్లోకి వెళ్ళడు, ఎందుకని అనవసరమైన విషయం అది.
తర్వాత పాఖాండ మతం సమర్థించడు. అంటే దేవుడు లేడని అట్లాంటి మాట్లాడే విపరీత జ్ఞానం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏ విధంగానూ అతను సమర్థించడు. తర్వాత తర్క వితర్కాల వైపుకు పోడు. సో నీ నా మతం గొప్ప, నా నేను చేసే దీక్ష గొప్ప, నీది తప్పు, నీదంతా ఏమీ లేదు, ఈ మాటలు అతను మాట్లాడు. ఎందుకనంటే నాన్న, మనకి పూర్వజన్మ సుకృతం, మనం ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత ఈ మానవ జన్మకు వచ్చాం. ఇప్పుడు ఆ జన్మల్లో మనం చేసుకున్నటువంటి యోగ సాధన, భగవంతుని గురించినటువంటి పరిశోధన ఏది చేశామో దాన్ని బట్టి మనకు ఒక నమ్మకం ఏర్పడుతుంది. అందరూ ఒక మార్గానికి ఎందుకు పోరురానా? న్యాయంగా భగవంతుడు ఒకడే, కానీ భిన్నమైన మార్గాల్లో ఎందుకు పోతున్నారు భక్తులు అంటే వాళ్ళు కిందటి జన్మల్లో ఈ రకమైనటువంటి సాధన చేసుకుని ఉన్నారు, అందుకని అది కొనసాగించబడుతుంది ఈ జన్మలో కూడా. అర్థమవుతుందా? సో అతను ఈ సగం తెలిసిన వాడు ఏం చేస్తున్నాడంటే, నా మతం గొప్పది, ఏ నా మతంలోకి రాకపోతే పక్క మతం వాళ్ళని నరికేయమని చెప్పిందని కూడా చెప్పి చెప్పుకుంటున్నారు. దుర్మార్గం, అది ఎక్కడా చెప్పవాళ్ళు లేదు, వీళ్ళ ఇంటర్ప్రిటేషన్. సో ఈ విధంగా జరుగుతోంది. తర్వాత వాద వివాదాల్లో ఏ పక్షం వహించడు. సపోజ్ ఇద్దరు కూర్చుని ఆయన ఒక విధంగా ఈయన ఒక విధంగా మాట్లాడుతున్నాడు అనుకో, వీళ్ళల్లో ఏ ఒక్క మనిషిని ఆయన సమర్థించడు. ఎందుకని? వాడి అజ్ఞానాన్ని వాడు ప్రదర్శిస్తున్నాడు, వీడి అజ్ఞానాన్ని వీడు ప్రదర్శిస్తున్నాడు. వాదము అంటే అర్థం ఏంటంటే ఇద్దరు తెలివి తక్కువ వాళ్ళు మాట్లాడుకునేదాన్ని వాదోపవాదాలు అంటారు. అర్థమైందా? జ్ఞానాన్ని పంచుకునే వాళ్ళు మామూలుగా సంభాషణ ద్వారా చేస్తూ ఉంటారు. వాదోపవాదాలు చేసేవాళ్ళు వాడికి ఉన్నటువంటి పరిజ్ఞానం, పరిమితమైనటువంటి పరిజ్ఞానాన్ని ప్రదర్శించి అవతల వాడిని డౌన్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. ఇరవై నాలుగు గంటలు ఇదే జరుగుతూ ఉంటుంది. మూర్ఖపు ఆర్గ్యుమెంట్ అన్నమాట. ఓకే సరే. తర్వాత ఆ ధీరోత్తముని మనసులో ఎవరి ఎడల ఉద్వేగ భావం జనించదు. వాడు మంచోడు వీడు చెడ్డోడు అనే భావం ఏది ఉండదు. నీ మీద కోపం ఉండదు, ఉద్వేగం రాదు నిన్ను చూస్తే నాకు, ఆ విధంగా ఉంటాడు. స్వయంగా ఎవరిని ఉద్విగ్నపరచడు, అంటే ఎవడికి కోపం వచ్చేటట్టుగా వాడు ప్రవర్తించడు. తర్వాత అతన్ని ఎవరన్నా నిందించినా ప్రసన్నంగా ఉంటాడు. తిట్టావనుకో, ఓకే రైట్, నో ప్రాబ్లం. ఎందుకంటే బుద్ధుణ్ణి ఒకసారి ఇట్లాగే మామూలుగా వెళ్తుంటేనే దోవలో తిడుతున్నారు. తిడుతుంటే ఈయన మామూలుగా కాముగా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే వాడికి ఈ తిట్టిన వాడికి కోపం వచ్చింది. ఏమిటి ఇన్ని తిడుతున్నా వీడేం తిరిగి మాట్లాడ్డాను. మనమైతే వెంటనే తిరిగి మాట్లాడతాం, ఏంట్రా ఏమనుకుంటున్నావురా, నేను ఎవడో తెలుసా అని మనమైతే మనం మాట్లాడతాం. ఆయన ఏం మాట్లాడట్లే, సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు. వీడు వెనకాల పరిగెత్తుకెళ్ళాడు, నిన్నే తిడుతోంది మాట్లాడవేంటని. నువ్వు నన్ను తిట్టావా, నాకు తెలియదు నాయనా, అవేవో గాలిలో శబ్దాలు వచ్చినాయి, గాలిలోనే పోయినాయి, నేను ఎక్కడ ఉన్నాను అక్కడ, నువ్వు లేవు నేను లేను, నీ నోట్లోంచి శబ్దం వచ్చింది గాలిలో, అది వినపడి నేనెందుకు పట్టించుకోవాలా, నాకేం అవసరం, తప్పు నాన్న, నువ్వు అన్నది నాకేమీ అందలా, కాబట్టి అవి ఎక్కడి నుంచి వచ్చినాయో అక్కడికే తిరిగి ఎడుతున్నాయి. అంటే అర్థమైంది, నువ్వు నన్ను తిట్టిన బూతులన్నీ నీకే తగులుతాయని చెప్పాడు. చెప్పేసి వెళ్ళిపోయాడు. అర్థమైందండి అది. ఓకే. తర్వాత ఎవరిని అవమానించడు, ప్రత్యేకంగా పని కట్టుకుని వాడిని అను అవమానించే పని చేయడు. తర్వాత సన్యాసి ఈ శారీరక వసు వసతులకై ఎవరితోనూ వైరం పెట్టుకోడు. అంటే ఇప్పుడు నాకు మంచిగా భిక్ష కావాలి, సో ఆ ముందు వాళ్ళకి లడ్డు వేశారు, మన దగ్గరకు వచ్చేవాడికి అయిపోయింది అనుకుందాం, ఊరికి ఉదాహరణకి. లెక్క వేస్తాం యాభై మందికి అని, అరవై మంది అయ్యారు, ఏమవుతుంది, చివరి పది మందికి తగ్గుతుంది. అప్పటికప్పుడు లడ్డు తయారు చేయలేం కదా. సో వేసేపటికి ఆ తిరిగి వాళ్ళందరికీ వేసావు నాకు వేయలేదా అని కొట్లాట పెట్టుకోడు. నాకు అది లడ్డు ప్రాప్తి లేదు వాళ్ళని దండం పెట్టి ఊరుకుంటాడు. చేయాల్సిన పని అది. అర్థమైందా? శారీరక వసతులకై ఎవరితోనూ వైరం పెట్టుకోడు. అట్టి సన్యాసితో వైరం పెట్టుకోవటానికి కూడా సాహసించవు. చూసుకోండి మీరు, ఎవరైనా కొద్దిగా జ్ఞానం తెలిసినవాడు, నెమ్మదస్తుడు ఉన్నవాడి దగ్గరికి పశువులు ఎంతో స్నేహంగా వెళ్తాయి. ఆఖరి క్రూర జంతువులు కూడా క్రూర జంతువులు కూడా పెడతాయి. ఎందుకంటే మనలోంచి వచ్చేటువంటి ఆ సాత్విక స్వభావం ఏదైతే ఉందో, సాత్విక స్వభావం, దాని యొక్క రేస్ అంటే ఆ ప్రకంపనలు అవి బయటికి వస్తాయి. అర్థమైందన్న? సో అది వచ్చిన దాన్ని గ్రహించగలిగే శక్తి, అంత సూక్ష్మగ్రహణ శక్తి వాటికి ఉంది, మనకి లేదు. మనం ఎంతసేపు బయట కనపడేటువంటి ఆకార భీకారాలను చూసి మనం వర్ణం వేసుకుంటూ ఉంటాం ఆలోచన. నిజంగా జ్ఞానం తెలిసిన వాడు ఏ మేకప్లోనూ ఉండడు, వాడు పిచ్చోళ్ళగా ఉంటాడు. అందుకే చెప్పాను కదా, ఎడ్డివాని వలె తిరగవలేనన్న వేసుకోడు. ఎందుకంటే ఏ విధమైన పటాటోపం ప్రదర్శించడు ఆయన, అనవసరం అది. ఎందుకు ఈ అసలే ఈ శరీర అబద్ధం, దీనిపైన మేకప్ ఎందుకు రయ్యా, ఎవరిని మోసం చేద్దామని, అనవసరం. అందుకని ఇక్కడ చెప్పేది ఏంటంటే పశువులు తొందరగా గ్రహిస్తాయి ఈ మనిషి ప్రమాదకార్యా కాదా అని. ప్రమాదకారి కాదు అనుకుంటే అవి దగ్గరకు వచ్చేస్తాయి. నీ వల్ల ప్రమాదం వస్తుంది అనుకుంటే అవి ఎదురు తిరుగుతాయి. అర్థమైందండి అది సంగతి.